ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించవలసిన నియమాలు. ఉదయం లేవగానే నీరు త్రాగాలి. పెరుగుతో ఏ ఆహారాన్ని భుజించరాదు. అట్లే పెరుగును తినరాదు. భోజనం చేసిన తరువాత స్నానం చేయకూడదు. స్నానం చేసే సమయమున పైనుండి రుద్దుకుంటూ స్నానం చేయరాదు. ఇలా చేస్తే కామం వృద్ధి చెందుతుంది. అడ్డదిడ్డంగా రుద్దుతూ స్నానం ముగించాలి. పగటి పూట భార్యతో కలవరాదు. అలాగే వెలుతురు లేని ప్రదేశంలో చదవరాదు. అలాగే లేవగానే కూడా చదవరాదు. లేవగానే కాళ్ళు నేలకు తగలకుండా వంగి భూమిని తాకి నమస్కరించాలి. ఇలా చేయడం వల్ల శరీరంలోని విషశక్తి భూమిని ఆకర్షించి స్వచ్ఛమైన శక్తి మనలోనికి వస్తుంది. స్నానం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు అవసరమైన ప్రాణశక్తిని ఇచ్చి సమతుల్యం చేస్తుంది. శరీరానికి హాని కలిగించే విష తరంగాలు బయటకు వెళ్తాయి. సాయం సమయంలో సూర్యుని కిరణాలతో స్నానం చేయాలి. అనగా కొద్దిసేపు ఎండలో నిలవాలి. దానివల్ల అనేక చర్మ వ్యాధులు రాకుండా శరీరం వజ్రంలా తయారవుతుంది. ఆ సమయంలో సూర్యకిరణాలో విటమిన్ డి ఉంటుంది. రోజు మొత్తం మీద ఒకేసారి వేడి ద్రవాన్ని తాగాలి. టీ, కాఫీ అన్నమాట. భోజనాన్ని కూర్చునే భుజించండి. దీనివల్ల శరీరానికి ఎంత ఆహారం కావాలో అంతే తీసుకుని ఆపై ఇక చాలు అని సంకేతం పంపుతుంది. తద్వారా అతి ఆహారం తీసుకుని అనారోగ్యం పాలు కాకుండా ఉండగలము. భోజనం చేసిన వెంటనే నిద్రపోవద్దు. అలా నిద్రపోతే మీతో పాటు ఆహారాన్ని శుద్ధి చేసి రక్తంగా మార్చాల్సిన అవయవాలు నిద్రిస్తాయి. దానితో అజీర్ణం, మలబద్ధకం వస్తాయి. రాత్రిపూట పడక గదిలో కిటికీలు, తలుపులు తెరిచి నిద్రించకండి. తలుపులు తెరిచి నిద్రిస్తే చోరుల వల్ల, కిటికీలు తెరిచి నిద్రిస్తే చలికాలంలో రోగాలు వచ్చే అవకాశం ఉంది. మీరు కాని మీ పిల్లలు కాని ఛాతీపై చేతులు వేసుకుని నిద్రపోకండి. ఇలా నిద్రించడం వల్ల ఊపిరితిత్తులపై తీవ్ర భారం పడుతుంది. కూర్చున్నప్పుడు చేతులపై తలను ఉంచి విశ్రమిస్తారు కొందరు. అలా చేయడం వల్ల మెదడుకి రక్తం సరిగ్గా సరఫరా అవ్వదు. మెదడు సమస్యలు చాలా వస్తాయి. తిరిగి తిరిగి వచ్చి లేదా చెమటలు కారుతున్నప్పుడు స్నానం చేయరాదు. చెమట వస్తుంటే శరీరంలో వేడి పెరిగినట్టు. అలాంటప్పుడు స్నానం చేస్తే శరీరంలో వేడి పడిపోతుంది. దానితో చెమట రావడం ఆగిపోతుంది. చెమట అనేది చెడు. చెడును బయటకు రాకుండా స్నానం ఆ సమయంలో చేయరాదు. రాత్రిపూట చంద్రుడ్ని, నక్షత్రాలను కొద్దిసేపు చూడండి. దీని ద్వారా కలలకు దృష్టి శక్తి పెరుగుతుంది. మనకు ప్రశాంతత కలుగుతుంది. నది, సముద్ర స్నానం చేసేవారు స్నానం అయ్యాక వెంటనే తొలుతగా వీపు తుడుచుకోవాలి. శరీరంలో అన్ని భాగాల కంటే వెన్నెముక ఎక్కువ చల్లదనం అవుతుంది. అలా చల్లదనం అవడం ఆరోగ్యకరం కాదు. అన్నం తినగానే మజ్జిగ తాగరాదు. అలాగే మజ్జిగ అన్నంలో అరటిపండు వద్దు. ఇలా తీసుకోవడం వలన అరటిపండు జీర్ణవ్యవస్థకు చేరేలోపు కడుపులో నాని విషపూరితం అవుతుంది. స్త్రీలు పాలు పొంగకుండా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల ధననష్టం. అంతేకాదు పాలు మంటల మీద పడడం ద్వారా వచ్చే గాలి మంచిది కాదు.
పాలు పొంగిపోవడం వేరు, మంట ఆరిపోయేదాకా పాలు పొంగిపోవడం వేరు. భర్తకు, పిల్లలకు, బంధువులకు, అతిథులకు స్త్రీలు గాజులు వేసుకోకుండా వడ్డించకూడదు. గాజులున్న చేతితో వడ్డిస్తున్నప్పుడు ఆ గాజుల తాకిడికి వచ్చే చిరుశబ్దాలు కనిపించని క్రిములను దూరంగా నెట్టివేస్తాయి. స్త్రీలు నడుముకు కింద భాగంలో బంగారపు నగలను ధరించరాదు. పైభాగాన ధరించిన బంగారు నగలకి తగిలిన గాలి మంచిది. నడుము కింద భాగం మలమూత్రాలకి సంబంధించిన ప్రాంతము. ఆ ప్రాంతాన్ని తగిలిన గాలి బంగారాన్ని తగిలితే విషగాలవుతుంది. దానికి తోడు బంగారం లక్ష్మీ స్వరూపము. తేనె, నెయ్యి కలిపి భుజించరాదు. అతిగా లావు ఉన్నవారు గోధుమలతో చేసిన ఆహారాన్ని స్వీకరించాలి. ఒళ్ళు నొప్పులున్నవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. చేపలను ఆహారంగా తీసుకున్నప్పుడు పాలు, పాల పదార్థాలు విడిచి భుజించాలి. పాలతో అరటిపండును, వేరుశనక్కాయలను బెల్లంతోనూ తీసుకోవాలి. స్నానం అయ్యాక శరీరానికి ఏ నూనెను వాడకండి. అలా చేస్తే శరీరంలోని చెడును అనగా చెమటను నిలిపినట్టే.